ఇప్పుడే అందిన వార్త, మినిమం బ్యాంక్ బ్యాలెన్స్ పై మెయింటెనెన్స్ పైన గుడ్ న్యూస్ RBI అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. లేటెస్ట్ అప్డేట్ అండి. ఇక్కడ మనకు పొదుపు ఖాతాలకు సంబంధించి కనీస సగటు నిల్వ లేనటువంటి పక్షంలో బ్యాంకులు అపరాధ రుసుము అనేది విధిస్తూ ఉంటుంది. ఈ సంగతి కూడా తెలిసిందే. అయితే ఈ ఛార్జీలు కొన్ని బ్యాంకులకు మినహాయింపు కలిగించిందనమాట. ఖాతాదారులకు మినిమం బ్యాలెన్స్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎలాంటి బ్యాంకులు ఏందని ఒకసారి చూద్దామండి. ఇందులో వచ్చేసి PNB bank, bank of Baroda వంటి బ్యాంకులతో పాటు దీని ప్రకటన చేసామన్నమాట. మరి ఇప్పటివరకు ఏ బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ ఛార్జీల పైన ఎత్తివేశారన్నది ఒకసారి ఇక్కడ లుక్ వేద్దామన్నమాట. ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంకుకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఒకటి బ్యాంకులో కనుక అన్ని సేవింగ్ ఖాతాలు కనీస సగటు నిల్వ అనేది ఎంబీఈలు అనగా లేని పక్షంలో విధించే పెనాల్టీలు ఎత్తివేసినట్లు PNB వెల్లడించడం జరిగింది. ఇది అమల్లోకి వచ్చినందుకు రైతులు, అదేవిధంగా మహిళలకు సంబంధించి అల్పాదాయ కుటుంబాలకు మద్దతు నిలిచేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు బ్యాంకు ఎండి CEO అయితే అశోక్ చంద్ర అయితే చెప్పడం జరిగింది. ఇక రెండో బ్యాంక్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా. ఎలాంటి ఆందోళన లేని ఆ బ్యాంకు సేవలు అందిస్తున్నాం. ఇకపైన కనీస నిల్వలను ఇక్కడ మనకు ఎలాంటి అపరాధ రుసుములు అనేది మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనవసరం లేదు, అన్ని సేవింగ్ ఖాతాలు కూడా వర్తిస్తాయని చెప్పేసి బ్యాంక్ ఆఫ్ బరోడా జూలై 2వ తేదీన తన ట్విట్టర్ ఖాతాలో అయితే తెలపడం జరిగిందనమాట. ఇక ఇండియన్ బ్యాంక్ కూడా ఇక్కడ వచ్చేసి జాబితాలో చేరిన మరో బ్యాంకు జూలై 7వ తేదీ నుంచి అన్ని సేవలు ఖాతాదారు పైన మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు మినహాయింపులు ఇస్తున్నట్లు తాజాగా వెల్లడించడం జరిగిందనమాట. ఇక కెనరా బ్యాంక్ కూడా ఇప్పుడు కెనరా బ్యాంక్ ఏడాది మే నెలలోనే దీనిపైన ప్రకటన అయితే చేసింది. అన్ని రకాల పొదుపు సేవింగ్ ఖాతాలు, శాలరీ అకౌంట్లు, ఎన్ఆర్ఐలకు సంబంధించి, అదేవిధంగా ఇక ఏదైతే ఎస్బీ అకౌంట్లు కావచ్చు, మరికొన్ని ఇతర ఖాతాలను కనీస నిల్వలు, మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు ఇంతే ఉండాలని చెప్పేసి ఇవన్నీ కూడా రద్దు చేస్తున్నట్లు నిర్ణయం వల్ల జూలై 1 నుంచి అమల్లోకి వచ్చిందనమాట. విద్యార్థుల శాలరీ ఖాతాలకు సంబంధించి ఉద్యోగులకు, ఎన్ఆర్ఐలకు, సీనియర్ సిటిజన్లకు, ఇతర వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా లావాదేవీలు నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి రావడం జరిగింది అనమాట. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇక ఇందులో వచ్చేసి ప్రభుత్వ రంగ bank State Bank of India కూడా చాలా ఏళ్ళ నుంచి కనీస నిల్వలపైన ఛార్జీల నుంచి ఖాతాదారులకు కొరత అయితే లభిస్తుంది అనమాట. సో ఇక మినిమం ఛార్జీలు అవసరం లేదనే విధంగా ఈ 2020లోనే అపరాధ రుసుమును ఎస్బీఐ ఎత్తివేసింది. అప్పటి నుంచి బ్యాంకులు అన్ని సేవింగ్ ఖాతాలకు మినిమం బ్యాలెన్స్ లేకపోయినా కూడా ఎలాంటి ఛార్జీలు అయితే వర్తించవు అన్నమాట. Good news.